First of all నా అన్వేషణకి శబాష్. సో చక్కటి కవర్ డ్రైవ్ అలేఖ్య పికిల్స్ మీద వేశారనమాట. వాళ్ళ ముగ్గురు చెల్లెలతోని ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఇచ్చారు. వాళ్ళ బీపీల గురించి, హై బీపీల గురించి పాత రోజుల్లో సామెతల్లాగా కర్ర విరవకూడదు, పావు చావకూడదు, తను చాలా తోపు, తన తురుము, అలా అనకండి ఇలా అనకండి అని మరి కొన్ని కామెంట్స్ వస్తాయి. అలేఖ్య పికిల్స్ నుండి అన్నయ్య మేము ఒక ఏదో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం బిజినెస్ అని పెట్టగానే మీరు రిప్లై ఇచ్చేసి బట్టలు ఇప్పుకుని ఇలా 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 అంటారు. ఇవన్నీ బాడీ షేమింగ్ ఇలా చూపిస్తూ ఒక వీడియో చేశారనమాట. ఆ వీడియో చేసేటప్పుడు తను ఆడపిల్ల అని మర్చిపోయారా? మరి ఆ ఆడపిల్లకి ఎందుకు అంత తిట్టారు? ఈ ఆడపిల్లకి ఎందుకు అసలు మీరు చాలా చక్కగా కవర్ డ్రైవ్ చేస్తూ వెళ్ళారు? సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిందనే ఒకే ఒక రీజన్తో సో దీప్తి సునైన అమ్మాయికి అంత దారుణంగా తిట్టడం జరిగింది. మరి మీ చెల్లెళ్ళు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు కదా, మరి ఎందుకు వాళ్ళకి ఏం అనలేదు? నాకు అన్న, తమ్ముడు, చెల్లి, అక్క అనే భేదాలు ఏవీ లేవు. బెట్టింగ్ యాప్ వాళ్ళకు వస్తే అందరి తాట తీస్తా. నేను కూడా అమ్మాయి బొమ్మ పెట్టుకొని పెట్టాల్సింది. So hi bro, this is anchor Rajesh అని నీకు పెట్టడం కూడా జరిగింది. మీరు చూడరు, చూడాల్సిన అవసరం లేదేమోలే. నేను అలేఖ్య పికిల్స్లా పెట్టుకుంటే ఏదో చూద్దరేమో. నా అన్వేషణని తోపు తురుము అంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి. Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి అయితే మాట్లాడుకోవాలి. సో నా అన్వేషణ. సో ఈ వ్యక్తి గురించి నాకు నిన్నటి వరకు ఒక మంచి ఇంప్రెషన్ అయితే ఉండేది. ఈరోజు అది నిన్న ఒక వీడియోతో నాకు ఇంప్రెషన్ అయితే అసలు వేరే లెవెల్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అన్వేషణకి శబాష్. సో చక్కటి కవర్ డ్రైవ్ అనేది క్రికెట్లోనే చూశాను, బట్ చాలా చక్కటి కవర్ డ్రైవ్ నా అన్వేషణ అన్న అండ్ అలేఖ్య పికిల్స్ మీద వేశారనమాట. What ever Alekhya pickles అనేది ఏం జరిగింది అది అందరికీ తెలిసిందే, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. కానీ నా అన్వేషణ అనే వ్యక్తి కవర్ డ్రైవ్ గురించి మాత్రం నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటాను. ఎందుకంటే చాలా చక్కగా ఒక వీడియో చేశారనమాట. చాలా అంటే ఎలా ఉంటుందంటే, మనం చిన్నప్పుడు మన టీచర్లు కానీ మన ఇంట్లో కానీ ఎవరైనా లాగిపెట్టి ఒకటి కొట్టి చేతిలో చాక్లెట్ అడ్డం అంటారు అనమాట. అలా చేశాడు మనోడు. స్టార్టింగ్లో చక్కగా వాళ్ళ ముగ్గురు చెల్లెళ్ళతోని చక్కగా తిట్టాడు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఇచ్చారు. వాళ్ళ బీపీల గురించి, హై బీపీల గురించి చాలా చక్కగా చెప్పారు. సూపర్ అన్న, నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఎవరు అంటే ఏమంటారు, పాత రోజుల్లో సామెతల్లాగా కర్ర విరవకూడదు, పావు చావకూడదు, ఈ రెండు మేనేజ్ చేసుకుంటూ చాలా చక్కగా చెప్పావు. The great నా అన్వేషణ ఎందుకు అయ్యాడు అనేదానికి ఆ స్పెసిఫిక్గా నాకు రీజన్ అయితే నాకు అనిపించింది. ఇన్ని కంట్రీస్ ఎలా తిరిగి ఇంతమందిని ఎలా మేనేజ్ చేస్తున్నావు అనడానికి మొన్న నువ్వు చేసిన వీడియో నాకు చాలా అంటే చాలా క్లారిటీగా అర్థమైందనమాట. సో నా అన్వేషణ గారికి స్ట్రైట్గా నేను కొన్ని క్వశ్చన్స్ చేయాలనుకుంటాను. సో అది చూసే ఆడియన్స్కి కూడా ప్రతి ఒక్కరూ నా అన్వేషణ గురించి ఏదైనా వీడియో పెట్టామంటే తను చాలా తోపు, తన తురుము, అలా అనకండి ఇలా అనకండి అని మరి కొన్ని కామెంట్స్ వస్తాయి. వాళ్ళందరికి కూడా నేను అడిగేది ఒకటే, నేను కూడా నా అన్వేషణ వీడియోలు చాలా చూశాను, చాలా మంచిగా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి. అండ్ ఇంకోటి, నా అన్వేషణ గారు మీది వైజాగ్, మాది శ్రీకాకుళం. సో ప్రాపర్గా మనం దగ్గరే కాబట్టి ప్రాపర్గా మాట్లాడేసుకుందాం క్లియర్గా, చాలా చక్కగా. మరి మీకు ఇన్స్టాలో నా అన్వేషణ గారికి అన్నయ్య అని మెసేజ్ పెట్టగానే, అలేఖ్య పికిల్స్ నుండి అన్నయ్య మేము ఒక ఏదో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం బిజినెస్ అని పెట్టగానే మీరు రిప్లై ఇచ్చేసి చాలా ఫాస్ట్గా రిప్లై ఇచ్చారు. అద్భుతం, చాలా బాగుంది. సో ఈ ఒకసారి మీ ఇన్బాక్స్లో ఇంకా చెక్ చేసుకోండి. అంటే బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ఎంత పోరాడుతున్నారు, బెట్టింగ్ యాప్స్లో అది చాలా డబ్బులు నష్టపోయి మీకు కొంతమంది కామెంట్లు కూడా చేశారంట, అదే మీన్ మెసేజ్లు కూడా పెట్టారంట. ఒకసారి చెక్ చేసుకోండి ఇన్బాక్స్లో, వాళ్ళందరికీ మెసేజ్ రావేమో. సో ఎందుకంటే చెల్లెలు పెడితే అవుతాయేమో, వాటెవర్, అదంతా మీ పర్సనల్ లైఫ్, మాకు అనవసరం. నా అన్వేషణ గారికి స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాం. సో అలేఖ్య పికిల్స్ అనే వ్యక్తి ఆడపిల్లలు వర్క్ చేస్తున్నారు, ఆడపిల్లలు పని చేస్తున్నారు, ఆడపిల్లలు కష్టపడుతున్నారు. I respect women. So ప్రతి ఆడపిల్లలకి మేము కూడా రెస్పెక్ట్ చేస్తాము. అంటే లేడీస్ ముందుకు వచ్చి వర్క్ చేయడం, బిజినెస్ చేయడం అనేది హ్యాట్సప్, సూపర్, నేను కూడా మెచ్చుకుంటున్నా. గతంలో మీది ఒక వీడియో చూసా, లాస్ట్ ఒక వీడియో చూశాను అనమాట. ఒక ఆడపిల్ల, మీకు ఆ వీడియో ఆల్రెడీ తెలుస్తుంటుంది. ఒక ఆడపిల్ల గురించి బట్టలు ఇప్పుకొని ఇలా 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 అంటారు, ఇవన్నీ బాడీ షేమింగ్ ఇలా చూపిస్తూ ఒక వీడియో చేశారనమాట. సో ఆ వీడియో చేసేటప్పుడు తను ఆడపిల్ల అని మర్చిపోయారా? ఈ ఆడపిల్ల అని గుర్తొచ్చిందా? సో ఎవరైనా ఆడపిల్లలే కదా, అంటే మీ చెల్లెలతో సమానం కదా వీళ్ళందరూ. మరి ఆ ఆడపిల్లకి ఎందుకు అంత తిట్టారు, ఈ ఆడపిల్లలకి ఎందుకు అసలు మీరు చాలా చక్కగా కవర్ డ్రైవ్ చేస్తూ వెళ్ళారు? సో ఏమైనా ఈ ఆడపిల్లలకి స్పెషల్గా ఏమైనా మీకు అంటే మీకు కాంటాక్ట్ అయ్యి మీకు ట్రావెల్ అయ్యి మీతో ఉంటే వాళ్ళకి మంచిగా చెప్తారా, మీతో ఎవరు ట్రావెల్ అవ్వకుండా ఉంటే వాళ్ళతో కొంచెం చెడగా చెప్తారా? అసలు దీనికి రీజన్ ఒకసారి మాకు అర్థం కాల. సో ఆ ఆడపిల్లకి ఈ ఆడపిల్లకి తేడా ఏంటి? సో ఎందుకు అంటే ఆ ఆడపిల్లని అంత గట్టిగా తిట్టారు, ఈ ఆడపిల్ల ఓ కరెక్ట్, ఓ మర్చిపోయా, బెట్టింగ్ యాప్ కదా. సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిందనే ఒకే ఒక రీజన్తో దీప్తి సునైనా అనే అమ్మాయి, సో దీప్తి సునైనా అమ్మాయికి అంత దారుణంగా తిట్టడం జరిగింది. మరి మీ చెల్లెళ్ళు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు కదా, మరి ఎందుకు వాళ్ళకి ఏం అనలేదు? అంటే ఏదో ఆ సింపతి కోసం నలుగురు తిడుతున్నారనేసి ఏదో ఒక మాట అనేశారు, సో ఊరుకున్నారు. మళ్ళీ చెప్తున్నారు శబాస్, ఇంకా చాలా కామెంట్లు చెప్పారు. హైదరాబాద్లో ఇలా ఒక లేడీని రేప్ చేశారు, అలాగే వేరే జిల్లాలో నలుగురు ఏడుగురు అబ్బాయిలు ఇలా రేప్ చేసేసి సమ్ చేశారని చెప్పారు. ఇవన్నీ చేశారు, బాగున్నాయి. మరి అవన్నీ చేస్తున్నప్పుడు మీరు చేస్తున్న ఈ పోరాటం ఏదో ఉందో, బెట్టింగ్ యాప్ అనే పోరాటం చాలా చక్కగా చేశారు కదా. ఆ బెట్టింగ్ యాప్ అనే పోరాటంలో మరి ఈ అమ్మాయిలు కూడా ఉన్నారు కదా, ఈ అమ్మాయిలు ఇంతవరకు అయిన వరకు మీరెందుకు చెప్పలేదు?
సో అలేఖ్య పికిల్స్ని ఇంత దారుణంగా అయిపోయిన తర్వాత సో what ever వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళు చేసిన తప్పుకి శిక్ష అయితే పడుతున్నది, అదంతా మనకు తెలిసిందే, కాదనట్లేదు. సో ఆడపిల్లలు ముందుకొచ్చి హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడ్డారు. వాళ్ళ నోటు దూల కోసం ఒక డైలాగ్ ఏదో చెప్పడం జరిగింది, దానికి జనాలు అందరూ రియాక్ట్ అయ్యి వాళ్ళకి జరగాల్సిందైతే జరిగింది. నేను స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా, నా అన్వేషణ అనే వ్యక్తి తెలుగు యూట్యూబర్లో బెస్ట్ అండ్ టాప్ యూట్యూబర్, అది మీకు తెలుసు, మనకి తెలుసు. సో ఆ వ్యక్తి ఒక్కొక్క అమ్మాయిని, అంటే ఒక అమ్మాయిని అంత దారుణంగా తిడుతున్నప్పుడు ఇంకో వ్యక్తిని కూడా అలాగే చూడాలి కదా. మీరే అన్నారు, నా అన్వేషణ గారు మర్చిపోయినట్టున్నారు, నాకు అన్న, తమ్ముడు, చెల్లి, అక్క అనే భేదాలు ఏవీ లేవు, బెట్టింగ్ యాప్ వాళ్ళకు వస్తే అందరి తాట తీస్తా, సో అందరినీ ఒకేలా చూస్తా అన్నారు. మీ చెల్లెలు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారని మీ నోటితోనే ఒప్పుకున్నారు. మరి రక్త సంబంధం ఎక్కడికి వెళ్ళిపోయింది? మిగతా వాళ్ళ రక్త సంబంధం ఎందుకు ఉండిపోయింది? సో బిగ్ బాస్ నుండి వచ్చిన అమ్మాయి ఇది, తను ఇలాగా తను అలాగా అని చెప్పారు. సో అంటే కొంతమందికి తెలుసో తెలియకో చేశారు. మీరు చెప్పారు ఇంకో వీడియోలో, సో హర్ష సాయి బండారని బయట చెప్పారు, చాలా బాగుంది, ఆడియోలతో పాటు చాలా నీట్గా చెప్పారనమాట. మరి అలాగే ఇప్పుడు ఈ వీడియోలు పెట్టే వాళ్ళకి కూడా మీరు చెప్పారు ఒకసారి, అమ్మా ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, మీరు ఇలా చేస్తే నా అన్వేషణ అనే వ్యక్తి ఒక వీడియో చేస్తాడు, సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతారు, జాగ్రత్త అని చెప్పారా? ఏం చేశారు అంటే నా అన్వేషణ అనే వ్యక్తి నేను ఇంతవరకు ఆయన వీడియోలు చాలా చూసా, నేను ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వను కూడా. సో చాలా వీడియోలు చూశాను, ప్రతి వీడియోలో కూడా నేను జెన్యున్, నేను జెన్యున్ అన్నారు. నేను చాలా వీడియోల్లో జెన్యునే అని నేను రాసేసుకున్నాను, ఎందుకంటే మా వైజాగ్ అబ్బాయి, సో వైజాగ్ అనే దగ్గర నుండి చాలా అన్ని దేశాలు కూడా తిరుగుతున్నావు, సబాస్, దాని గురించి అయితే మనం గ్రేట్గా చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నీకు దగ్గరలో ఉన్న వాళ్ళకే నువ్వు రిప్లై ఇస్తావా, నీకు దగ్గరలో ఉన్న వాళ్ళని నువ్వు చూసుకుంటావా? సో ఏం జరుగుతుంది? అండ్ నేను కూడా నీకు మెసేజ్ చేశా, అంటే ఆ మెసేజ్లో వెళ్ళిపోద్ది, నేను కూడా అమ్మాయి బొమ్మ పెట్టుకొని పెట్టాల్సింది. So hi bro, this is anchor Rajesh అని నీకు పెట్టడం కూడా జరిగింది. మీరు చూడరు, చూడాల్సిన అవసరం లేదేమోలే, నేను అలాగే పికిల్స్లా పెట్టుకుంటే ఏదో చూద్దరేమో. బట్ అంటే ఈ టాపిక్ గురించి నాకు మీ వీడియోస్లో చాలా వీడియోస్ మంచిగా అనిపించాయి, చాలాసార్లు చూసుకున్నా ఆ వీడియోస్ చాలా బాగున్నాయి అని నవ్వుకున్న వీడియోలు చాలా ఉన్నాయి. సో అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీ మీద ఒపీనియన్ మొత్తం మారిపోయింది. ఆ ఒపీనియన్ మారడానికి రీజన్ ఇదే. సో ఈ రీజన్ని ఒకసారి మీ అందరికి కూడా ఒకసారి అడుగుదాం, చెప్దామని నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది. సో అంటే నా అన్వేషణ అనే వ్యక్తి అతనికి నచ్చిన వీడియోసే అతనికి నచ్చిన వాళ్ళకే సపోర్ట్ చేస్తాడా, నచ్చిన వాళ్ళనే ప్రమోట్ చేస్తాడా, నచ్చిన వాళ్ళతోనే కొంచెం ఉంటాడు అని అయితే ఇది క్లియర్గా అర్థమైంది. సో దీన్ని మరి నా అన్వేషణ రియలా ఫేకా అనేది మీ చేతుల్లోనే వదిలేసా. నాకైతే నిజం నేను చెప్పాల్సిందైతే ఆడియన్స్కి ఇది జరిగిందని చెప్పడం అవుతుంది. గతంలో ఒక వీడియో చూసా, యువ సామ్రాట్ గారు ఒక వీడియో పెట్టారనమాట. అరే నా అన్వేషణగా సంసమ్ అని పెట్టారు. సో నేను అనుకున్నా, అంటే యువ సామ్రాట్ గారు ఎంత మంచిగా పోరాడారు బెట్టింగ్ యాప్ల మీద, హర్ష సాయి అనే వ్యక్తితో, అంత పెద్ద వ్యక్తితో అలాంటప్పుడు పోరాడి అతను జైలుకి వెళ్ళి ఎన్నో కేసులు పెట్టించుకొని, అరే మంచిగా ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అనేవి మూతపడిపోయి అలాంటి వాళ్ళు ఒక యాప్ ప్రమోట్ చేయాలంటేనే ఒక్కొక్కరికి షేక్ అయిపోయి స్టేజ్ వరకు తెచ్చుకున్నారు. దానికి అంతటికీ కారణం యువ సామ్రాట్ గారు, మరి మన నా అన్వేషణ, ఇలా ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు. వీళ్ళందరికీ శబాస్ అనుకున్నాను నేనైతే, చాలా బాగా చేశారు. సో ఒక మంచి ఏదో అంటారు కదా, మంచి కార్యం కోసం తలపెట్టారు అన్నట్లు బాగానే చేశారు. బట్ మళ్ళీ ఆయన ఒక వీడియో చేశారు నా అన్వేషణ మీద నెగిటివ్గా ఇవన్నీ చేయడం జరిగింది. అప్పుడు నేను అనుకున్నా, ఎందుకు ఏంటి మళ్ళీ అంటే నా అన్వేషణ మీద ఎందుకు నెగిటివ్ చేశారు, వీళ్ళందరూ పాజిటివ్గా ఉన్నారు కదా అని అనుకుంటే, ఆ రోజు ఎందుకు వీడియో చేశారు అనేది నాకు మొన్న వీడియోతో, నిన్న జరిగిన వీడియోతో నాకు క్లారిటీ వచ్చిందనమాట. సో చాలా చాలా చక్కటి కవర్ డ్రైవ్ చేశారు నా అన్వేషణ గారు. మరి అంటే ఫర్దర్గా కూడా మీ వీడియోస్ బాగా వ్యూస్ తగ్గినట్టున్నాయి, ఇప్పుడు ఈ మధ్యన బాగా పెరిగాయి. సో మీ వ్యూవర్షిప్ పెంచుకోవడం కోసం ఎలా వెళ్తున్నారో ఆ స్టెప్ అనేది అర్థమవుతుంది. నాకైతే ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒకసారి నా అన్వేషణని తోపు తురుము అంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి. ఆ వీడియోలో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో అంతవరకు నాకు నా అన్వేషణ మీద ఉన్న ఒపీనియన్ ఒక్కసారిగా చేంజ్ అయింది. సో చేంజ్ అవ్వడానికి కారణం ఏంటంటే, నేను నన్నే ఒకసారి అనుకున్నాను అనమాట, రిపీట్ చేసుకున్నా, చూసుకున్నా, ఓకే నేను కరెక్ట్గా ఉన్నాను అనిపించింది. బట్ మీకు కూడా ఒకసారి తెలియాలి కాబట్టి ఈ అలేఖ్య పికిల్స్ మీద చేసిన వీడియో ఒకసారి మీరు చూసి, గతంలో మన అన్వేషణ వీడియోలో ఒకసారి చూస్తే మీకు డిఫరెంట్ అనిపిస్తుంది. నాకైతే ఆనెస్ట్గా చెప్తున్నా, ప్రాపర్గా నా అన్వేషణ మీద ఉన్న గుడ్ ఇంప్రెషన్ అయితే చాలా వరకు తగ్గింది. మళ్ళీ చెప్తున్నా, చాలా వరకు తగ్గింది. అంతవరకు ఉన్న the great YouTuber అనేది నాకు అక్కడ మార్క్ క్రియేట్ అవ్వాలి. నేను ఎప్పుడు నా అన్వేషణ నేను మిమ్మల్ని నేను ఫాలో అవ్వలేదు, నేను ఏం చేయలేదు, కానీ మీ వీడియోలు నేను చూస్తా, నాకు చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించేవి చూశాను. ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఆ వీడియోలో మీరు చూసిన వీడియోలకి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయిపోయారు, చేంజ్ అయ్యింది, నాకు అది నచ్చలేదు, అందుకే నేను వీడియో చేసి పెట్టాను. మీకు కూడా అది నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ పెట్టండి. అండ్ ప్రతి కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, నా అన్వేషణ అన్న వీడియో చూసి అప్పుడు ఒకసారి నేను చెప్పేది రైటా రాంగా అనేది ఒకసారి ఆలోచించుకోండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.